పారిశుద్ధ్య నిర్వహణ, గ్రీనరీ పెంపు లక్ష్యాలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మన జిల్లాలో కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. జిల్లా కేంద్రంలో పెద్దపల్లి పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జెండా ఊపి ప్రారంభించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రజలు సంపూర్ణ సహకారం అందించాలని కలెక్టర్ కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పెద్దపల్లి పట్టణంలో సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొనేందుకు పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, స్వశక్తి సంఘాల మహిళలు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు భారీ ఎత్తున తరలివచ్చారు. దీంతో పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో పండుగ వాతావరణం నెలకొంది. పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి ప్రారంభమైన ర్యాలీ అమర్ నగర్ చౌరస్తా, జామా మసీదు, జెండా చౌరస్తా, కమాన్ చౌరస్తా, జిల్లా ఆసుపత్రి మీదుగా మళ్లీ ప్రభుత్వ జూనియర్ కళాశాలకు చేరుకుంది. స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ పారిశుద్ధ్య నిర్వహణ, గ్రీనరీ పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయాలనే లక్ష్యంతో ర్యాలీ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు, కళాకారులు, మెప్మా మహిళా సంఘాల మహిళలు ఇంటికి వెళ్లిన తర్వాత ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీరు నిల్వ ఉండకుండా చూడాలని, గ్రీనరీ పెంచే దిశగా మొక్కలు నాటి వాటిని పూర్తి స్థాయిలో సంరక్షించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి ప్రజలు సంపూర్ణంగా సహకరించాలని కలెక్టర్ కోరారు. నిర్దేశిత షెడ్యూల్ ప్రకారం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలను ప్రతిరోజు పక్కాగా నిర్వహించి రాష్ట్రంలోనే మన జిల్లా ప్రథమ స్థానంలో ఉండే విధంగా కృషి చేయాలని అన్నారు. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తి స్థాయిలో తగ్గించాలని కలెక్టర్ సూచించారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం వ్యాసరచన పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అదనపు కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ స్వచ్ఛదనం పచ్చదనం అని క్యాంపెయిన్ మనం తీసుకుంటున్నాము. సో ఇది అనేక మిగతా క్యాంపెయిన్స్ లాగా కాకుండా ఇందులో మా మున్సిపల్ సిబ్బంది కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి. ఆ సెన్స్ ఆఫ్ శానిటేషన్ కానీ ఈ ప్లాంటేషన్ గురించి కానీ పబ్లిక్ అందరూ.
పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. అందుకనే ఈ మెసేజ్ అనేది పబ్లిక్ అందరికీ తీసుకునేదానికి మనం ఈ ర్యాలీతో స్టార్ట్ చేస్తాము. ఈ ర్యాలీలో కానీ మెప్మా సిబ్బంది కానీ, స్టూడెంట్స్ కానీ, డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కానీ, పిల్లలందరి ద్వారా మనం ఈ ర్యాలీ చేసి ఒక మెసేజ్ అనేది పబ్లిక్ లో తీసుకుని వెళ్తాం. అండ్ ఇక్కడతో కాకుండా మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్న మీ లోపల ఉన్న శానిటేషన్ సంబంధించిన స్టోర్ అయిన వాటర్ కానీ, లేకపోతే మురికి నీళ్ళు కానీ, వీటన్నిటిని నీట్గా పెట్టుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ మీరు మీ మీ వార్డ్స్లో ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మా మున్సిపల్ సిబ్బంది ముందుకు వచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళకి మీరందరూ కోఆపరేట్ చేస్తే ఇంకా peddapalli పట్టణం ఇంకా శానిటేషన్ కానీ, క్లీన్లెస్ కానీ ఇంకా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీ అందరూ ఇదే కాదు, ఇంకా next five days and further కూడా ఇంకా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you very much.